హలో అందరికీ, ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో మా దీపావళి సామ్రాజ్ఞితోని ఈ వారం ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో ఇంకా ఈ పెట్టెలో అన్నీ కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్న కొన్ని సామాగ్రి అన్నీ కూడా ఇందులో దాచిపెట్టి భద్రంగా పైన పెట్టేశాను. ఇంకా దివాళీ నుంచి కార్తీక పౌర్ణమి వరకు, ఇంకా అంటే ఈ ఈ మంత్ మొత్తం, కార్తీక మాసం మంత్ మొత్తం కూడా అందరు దీపాలు వెలిగించుకుంటారు. అట్లీస్ట్ తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటారు కదా, ఉదయాన్నే లేచేస్తారు, నాలుగు గంటలకే లేస్తారు, దీపారాధన చేసుకుంటారు. అబ్బో ఎలా లేస్తారో నాకైతే అప్పుడప్పుడైతే నిజంగా గ్రేట్ అనిపిస్తూ ఉంటుంది. సో మూడు గంటలకి లేచేసి నాలుగు గంటల వరకు, అంటే సూర్యోదయానికి ముందే దీపారాధన చేసుకుంటే మంచిది కార్తీక మాసంలో అని చెప్పి దీపారాధన చేసుకొని తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటారు. సో నేనైతే అంత సాహసాలు ఏం చేయనండి. ఓన్లీ కార్తీక పౌర్ణమి రోజు మట్టుకు త్రీ త్రీ థర్టీకి లేచి ఫైవ్ లోపలనే దీపారాధన, ఫైవ్ ఫైవ్ థర్టీ లోపలనే దీపారాధన కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. ఆ రోజు ఉసిరి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులన్నీ వెలిగించుకుంటాం కదా. ఇంకా ఆ రోజైతే మంచిగా పద్ధతి ప్రకారంగా ఫాలో అవుతాను, కానీ డైలీ అయితే చేయలేను, ఎందుకో కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతం చేసిన, సాయిబాబా తొమ్మిది గురువార వ్రతం చేసినా కూడా పొద్దున్నే అంటే మ్యాక్సిమం ఫైవ్ ఓ క్లాక్ లేస్తానేమో కానీ మళ్ళీ early morning three three thirty కంటే నా వల్ల కాదు. బట్ ఈసారి కొంచెంలో కొంచెమన్నా at least Mondays, Thursdays, Saturdays అలా కొన్ని స్పెసిఫిక్గా కొన్ని వారాలు ఉంటాయి కదా, అలా ఆ రోజన్నా ట్రై చేయాలి అనుకుంటున్నాను. అలా చేయాలి అంటే మనం అట్లీస్ట్ ముందు రోజే ఇల్లు క్లీన్ చేసుకొని నైటు ఎర్లీ మార్నింగ్ లేచేసి ఆ దేవుని షెల్ఫ్, దేవుని రూమ్ ఏదైతే ఉంటుందో ఆ రూమ్ ఒక్కటి మళ్ళీ ఊడ్చుకొని తూడ్చుకుంటే అయిపోతుందేమో నా ఒపీనియన్. దీన్ని ఎంతమంది అగ్రికరి అగ్రిస్తారో, ఎంతమంది భావిస్తారో, ఎంతమంది అగ్రి అవుతారో కామెంట్ చేసేయండి. ఎర్లీ మార్నింగ్ లేవాలి అంటే కొంచెం కష్టమే. సో మరి ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేస్తారా, ఓన్లీ ఆ దేవుని రూమ్ ఒక్కటే క్లీన్ చేసుకుంటారా, అట్లీస్ట్ వాకిల్లో అయినా ముగ్గేసుకుంటారా, వేసుకోరా? ఇవన్నీ చేయాలి అంటే మినిమం గంట అయితే టైం పడుతుంది, ఎంత చిన్న రూమ్లో అయినా. అదంతా చేసి దీపారాధన చేస్తారా, లేదు మేము కార్తీక మాసంలో ఎర్లీ మార్నింగ్ దీపారాధన చేసుకుంటాం కాబట్టి ఏదో లేచాం కాబట్టి లేచాం అన్నట్టుకు లేస్తారా, నాకైతే తెలియదు. ఇది ఎవరి మనోభావాలు నేను దెబ్బతినేలాగా మాట్లాడలేదు, లాయల్టీ మాట్లాడుతున్నా, నిజం మాట్లాడుకుందాము. మరి ఏం చేస్తారో నాకైతే తెలియదు. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మా పెట్టెలు అంటే మా దీపావళి బాక్స్లో మీ నేను లాస్ట్ ఇయర్ మీషోలో అండ్ షాప్ సైలో చాలా షాపింగ్ చేశాను. దీపాలు, మట్టి ప్రమిదలు కలర్స్ కలర్స్వి, అలాగే స్వస్తిక్ షేప్ ఉన్నది, రౌండ్ షేప్ ఉన్నది మీకు చూపించాను కదా వీడియోస్లో. సో అవన్నీ తీసుకున్నాను కానీ ఎవ్వి పెట్టలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ దివాళీకి నాకు పియర్ టైం ఉండే. అండ్ కార్తీక పౌర్ణమి దాదాపుగా అన్నీ పెట్టలేకపోయాను. ఈసారి దీపావళికి బాగానే ఉంది కానీ మళ్ళీ కార్తీక పౌర్ణమికి కష్టమే. ఈసారి నేను కార్తీక పౌర్ణమి అంత హార్ట్ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటాను చేసుకోనో నాకైతే డౌట్ కొడుతుంది. సో అదే టైంకి మళ్ళీ మనకు లేడీస్ ప్రాబ్లం ఉంటాయి కదా, ఆ టైం ఉంది కాబట్టి. సో ఎంత లేదన్నా కూడా పని అయ్యేసరికి గంట గంట మూడు గంటలకు లేచినా నాలుగు అవుతుందేమో. సో నాలుగు గంటలకు దీపారాధన చేసుకునే వాళ్ళైతే గ్రేటే అండి నాకైతే, నా మట్టుకు నాకైతే. సో ఇంకా బాక్సులు అన్ని వీడియోస్ అన్నీ నిన్న వ్లాగ్లో కూడా పోస్ట్ చేశాను నేను. టు బి కంటిన్యూ అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, టపాసులు కొనుక్కున్నారా, కొత్త దీపాలు కొనుక్కున్నారా, కామెంట్ చేసేయండి. మేమైతే టపాకాయలు చేసుకున్నాము. అండ్ ఈ సంవత్సరం కూడా సాటర్డే మార్కెట్లో ఒక మూడు జతల నాలుగు జతల దీపాలు అయితే కొన్నాను. ఒక దీపాల రెండు ప్రమిదలు పెట్టాలి కదా, సో రెండు మట్టి ప్రమిదలు పెట్టాలి కదా. సో వేరే స్టార్ షేప్ ఉన్నాయి తీసుకున్నాను. అది నేను దివాళీ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము చేసేది ఇంకా చిన్నగా మా చిట్టి తల్లి పూలతో ముగ్గేస్తూ ఉంటుంది. సరే తన ముచ్చట ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఇంకా పూలు కూడా తీసుకున్నాను. బంతి పూలు అయితే పూలమాలలన్నీ డోర్లకి దేవుని షెల్ఫ్కి అయితే ముందు రోజే కట్టేశాము. దాని త్రయోదశి రోజే కట్టేసామన్నమాట. ఇంకా ఫైనల్లీ దీపావళి అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది కలర్ఫుల్ ఆఫ్ ఫెస్టివల్. ఆ కలర్ఫుల్ ఆఫ్ ఫెస్టివల్లో మెయిన్గా పిల్లలు ఉన్నప్పుడైతే మనం తెచ్చుకునేది టపాకాయలే కదా. సో టపాకాయలు అనగానే మీకు మీ ఫేవరెట్ టపాకాయ ఏంటిదో కామెంట్ చేయండి. అంటే చిచ్చుబుడ్డి, భూచక్రం, విష్ణు చక్రం, కాకరొత్తులు, తర్వాత పెన్సిల్స్, హండ్రెడ్ వాలాసు, థౌజండ్ వాలాసు, రాకెట్స్, ఉల్లిగడ్డ బాంబులు, ఇవంతా కంపేర్ చేస్తే మీకు ఏ బాంబు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇంగ్లీష్లో వాటిని ఏమంటారో తెలియదు, అందుకే నేను తెలుగులో అచ్చమైన తెలుగులోనే మాట్లాడుతున్నాను. సో నేను చెప్పాను కదా పూలమాలలు కట్టేశానని చెప్పేసి. ఇంకా ఇంకా సండే రోజు ఎయిట్ ఎయిట్ టెన్ కల్లా నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. ఈ మూడు రోజులు దీపం పెట్టుకొని మంచిగా కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. అండ్ టపాకాయల విషయం టు బి కంటిన్యూ చేద్దాము. ఎప్పుడైనా టపాకాయలు మీ చేతిలో పేలాయా? పేలితే ఏ ఏజ్లో పేలా, ఏ సందర్భంలో పేలిందో కామెంట్ చేయండి. నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను. నా చిన్నతనంలో తొక్క టపాకాయలు సింగిల్ సింగిల్ ఉంటాయి కదా, వాటిని మంచిగా పేలుస్తున్నా. మా నాన్న నేర్పించింది ఎలా చేయాలో, ఇట్లా క్యాండిల్ ఇట్లా పెట్టి వెంటనే పడేయాలి బిడ్డ అనేసరికి నేను మంచిగా ఊపు మీద అలా పేలుస్తూ పేలుస్తూ అక్కడ చేతుల్ని కాల్చేసుకున్నాను. చెయ్యి కాలింది. సో అది నాకు ఎప్పుడు దివాళీ గుర్తొస్తూ ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా చేతుల్లో టపాకాయలు కాల్చా మన దెబ్బ తగిలిందా కామెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ టపాసులు ఏంటిదో కామెంట్ చేయండి. సో ఇక్కడ నా మార్నింగ్ రొటీన్లో సో ముందైతే పాలు పెట్టేసాను. మా వారు కూడా తొందరగా లేచేసామని చెప్పి కీమా తీసుకొచ్చారు. అండ్ సండే రోజు మేము నాన్ వెజ్ తిన్నాము. ఇంకా మండే తినాం కదా ఎలాగో అని చెప్పేసి. అండ్ మాకైతే ఏం నోములు లేవు. అండ్ ఫస్ట్ అయితే నాకు బాగా ఆకలేస్తుందని సాటర్డే నైట్ చేసిన చపాతీ ఉంటే ఇంకా చాయ్ పెట్టేసుకొని ముందు చపాతీతోనైతే నేను తినేస్తున్నాను. మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ అయితే ఏం తాగలేదు. సో అమ్మ లోకల్లోనే నా దగ్గరికే వచ్చిందనమాట పండగకి. ఇంకా నాన్న లేరు కాబట్టి ఒక్కతి ఇంట్లో ఉంచడం కూడా న్యాయం కాదు. సో అందుకని చెప్పేసి ఇటే రమ్మన్నాను. ఇంకా అమ్మ వస్తుంది కదా, ఇంకా పండగ కదా అని చెప్పేసి వడపిండి నానబెట్టాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడలు చేశాను. నేను వడలు ఎప్పుడు చేసినా అస్సలు ఆయిల్ అయితే ఎక్కువ అయితే అబ్జర్వ్ చేయదు. ఎందుకు చిన్న టిప్ ఏంటిది అక్కడ అని అంటే, మినప్పప్పు నానబెట్టి రుబ్బినాక అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేస్తాను, పొడి బియ్యం పిండి. అలా వేయడం వల్ల అస్సలు ఆయిల్ పీల్చదు. అండ్ నేను ముందు రోజే నైట్ రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెడతాను.
అండ్ నెక్స్ట్ రోజు ఇట్లా వడలు చేసుకుంటాం అనమాట. వడలు చేశాను అండ్ కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ చేశాను. సో అంతా అయిపోయింది. కానీ మమ్మీ వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా లంచే తినేసాము. నేను వ్లాగ్ అయితే పెద్దగా ఏం ఎక్కువ షూట్ చేయలేదండి, కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. సో ఎందుకంటే నాకు షూట్ చేసే టైం లేకుండే. సో నేను తొందరగా లేచినా సండే అంతా హడావుడి హడావుడిగా ఉంటుంది. సో అందుకని నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏం షూట్ చేయలేదు. అండ్ మెయిన్ కోర్స్లోకి వచ్చేసి bagara rice with keema masala curry. Keema masala curry చాలాసార్లు కూడా నేను చూపించానని చెప్పి అది కూడా ఏ టు జెడ్ ఏం చూపించలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక మా ఊళ్ళు నిమ్మలంగా లేచి కటింగ్లు చేసుకుంటారు, కటింగ్ చేసుకొని బాతులు చేసి హెడ్ బాతులు చేసి, అసలు నాకైతే ఎలా ఉంటుందంటే సండే వస్తే అందరం కలిసి కూర్చొని తినాలని ఉంటుంది. ఇంకా వాళ్ళు లేట్ చేస్తున్నారు, ఇంకెవరిది వాళ్ళు ఇంటి దగ్గర తినేసాము. ఇంకా వడ టిఫిన్ తిని మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా టీ తాగేసి ఇంకా వంట ప్రోగ్రామ్కి అయితే స్టార్ట్ చేసేసాను. బగారా రైస్ పోపు చేసేసి పెట్టేశాను అండ్ కీమాకి పోపు చేసి పెట్టేశాను. కీమా కోసం ఆయిల్ వేసుకొని కొన్ని స్పైసెస్ వేసుకొని, కొన్ని స్పైసెస్ అంటే రెండు లవంగా, యాలకులు, పట్ట, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని మగ్గనిచ్చుకుంటున్నాను. సో ఇది ఫ్రై అయ్యే లోపల కీమాలో మిగతా మసాలా దినుసులన్నీ వేసి పెట్టేస్తాను. ఒకవైపు అయితే బగారన్నం కూడా పోపు చేసేసాను. బగారన్నం కోసం కూడా కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకొని అందులో కొన్ని స్పైసెస్, ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, ఆలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసాను. అండ్ ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే రైస్ పొల్లు పొల్లు వస్తుంది. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియా జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని అన్నం పోపుకు పెట్టేశాను. ఇంకా మరోవైపు ఉల్లిగడ్డ మగ్గిపోయినాక అందులోకి టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ లోపల కీమాకు సరిపడా మిగతా మసాలా దినుసులు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసాను. ఇదే కుక్కర్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేశాను. నాకు కొంచెం ఓసిడి జబ్బు ఉంది, సో ఎప్పటికప్పుడు మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుంటాను అనమాట. దాన్ని ముట్టుకున్న వెంటనే మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇంకా అంతే వరకు షూట్ చేశాను. మేము తినే వ్లాగ్ అయితే నేను చూపించలేదు, వీడియో తీయలేదు. సో మధ్యాహ్నం కొంచెం నాప్ తీసుకున్నాం, పొద్దున్నే లేసామని చెప్పేసి. ఆ తర్వాత ఈవినింగ్ వేడి వేడి కాఫీ అయితే పెట్టుకొని స్ట్రాంగ్గా తాగేసాం. అండ్ తర్వాత కొన్ని దీపాలు పెట్టాను, ఎక్కువ ఏం పెట్టలేదు. యాక్చువల్లీ నేను నాన్ వెజ్ తిన్నాను పెట్టొద్దు అనుకున్నాను, కానీ ఇంటి పక్క చుట్టూ వాళ్ళందరూ పెడుతున్నారు, మనం పెట్టుకోకపోతే బాగుండదు కదా అని చెప్పేసి ఇంక కొన్ని దీపాలు అయితే పెట్టేశాను. ఆ తర్వాత నేను కోవా తీసుకున్నాను ఆన్లైన్లో. నేను అమ్మ చేతి వంట ఛానల్లో కాలాజామ్ రెసిపీ రీసెంట్గా దీపావళి స్పెషల్ రెసిపీ అని చెప్పి చూశాను. నాకు అది బాగా నచ్చి నాకు చేయాలని అనిపించింది అనమాట. ఇంకా ఇంకా వీడియో అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు. టూ హండ్రెడ్ గ్రామ్స్ కోవాని మంచిగా తురుముకొని అందులో కొంచెం పన్నీరు, మైదా పిండి, కొంచెం షుగర్ పౌడరు, కొంచెం బేకింగ్ పౌడర్ వేసి, ఇంకా అమ్మ వచ్చింది కదా, అమ్మ అమ్మ రొటీనే అనమాట, అమ్మనే చేస్తుంది. ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని వేయించుకోవాలి. మరోవైపు సిరప్ కోసము మన టేస్ట్కి మనం ఎంత షుగర్ తింటామో అంత షుగర్ పెట్టేసుకొని అందులో కొంచెము కుంకుమ పువ్వు, కొంచెం యాలకుల పొడి వేసి సిరప్ కూడా రెడీ చేసి పెట్టాను. అండ్ అమ్మ ఇంకా బాల్స్ని కాలాజామ్ అంటే నల్లగా వస్తుందేమో అనుకున్నాను, కానీ నల్లగా ఏం రాలేదు, గులాబ్ జామ్ లాగానే వచ్చింది. నాకెందుకు అది తినాలనిపించి ఇంకా అది పెట్టుకున్నాం అన్నమాట. సో చేసిన గులాబ్ జాములు మళ్ళీ ఆయిల్లో వేయించి ఇంకా సిరప్లో పెట్టేసాం. కాలాజామ్ అంటే నల్లగా వస్తాయి అనుకున్నాం, కానీ ఇది ఏ కలర్లో వచ్చింది. ఇంక ఇవి తాగేసామన్నమాట, సారీ తినేసామన్నమాట. సో కానీ టేస్ట్ మాత్రం గులాబ్ జామ్ లాగానే ఉంది, బాగుంది. టేస్ట్ చేసాము, మంచిగా ఉందన్నమాట. సో ఇలా గులాబ్ జాములు చేసుకొని ఒక డిజర్ట్ లాగా తినేసాము. సో యమ్మీగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చినాయి. ఎప్పుడు స్వీట్ స్వీట్ షాప్ స్టైల్లో ఎప్పుడు రావండి, ఏదేందో ఎన్నోసార్లు ట్రై చేశాను, ఎప్పుడు అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఇంకా అంతే, సండే రోజు వ్లాగ్ ఎక్కువ ఏం షూట్ చేయలేదు, కొద్ది కొద్దిగా షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను, అది కూడా లేట్ అయిపోయింది సండే వ్లాగ్ అనమాట. ఇంకా దీపావళి పండుగ అందరు బాగా చేసుకోండి, పిల్ల పాపలతో మంచిగా టపాకాయలు కాల్చండి. అందరూ కూడా అమ్మవారి దేవాలయ సుఖ సంతోష పిల్ల పాప సంతోషంగా హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఇది ఒకటి వచ్చేసి లైట్స్ నేను మీషోలో షాపింగ్ చేశాను, లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వన్ వన్ త్రీ రూపీస్కి లైట్స్ తీసుకున్నాను అనమాట. సో దీపావళి ముందు వస్తుందా రాదా అనుకున్నాను, వచ్చాయి. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇలా డోర్కి డెకరేట్ చేసాం సింపుల్గా. సో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. That's the vlog of Sunday vlog, Deepavali మొదటి రోజు వ్లాగ్ ఎలా నచ్చ ఎలా ఉందో కామెంట్ చేయండి. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye.